ఈ సింగిల్ లైన్ వజ్రహారం ఒక సొగసైన ఆభరణం. ఇది ప్రతి మహిళకు శ్రేష్టమైన చీరసారంగా ఉంటుంది. ఈ హారం అందాన్ని మరింత మెరుగుపరచడానికి ప్రతి వజ్రం ప్రతిఫలిస్తుంది. వజ్రాలు అత్యున్నత శ్రేణి వజ్రాలు ప్రతి ఒక్కటి కష్టతరం చేయబడిన మరియు అందంగా ఆకారంలో ఉంటాయి. నాణ్యత అత్యుత్తమ నాణ్యత గల పద్దెనిమిది క్యారెట్ బంగారు వజ్రాల డిజైన్. ఇది దీర్ఘకాలికత మరియు దృఢత్వం కోసం రూపొందించబడింది. డిజైన్ సింగిల్ లైన్ డిజైన్. ఇది సొగసును మరియు సరళతను ప్రతిబింబిస్తుంది. రోజువారీ ధరించడానికి మరియు ప్రత్యేక సందర్భాలకు అనువైనది. సాంప్రదాయాన్ని మరియు ఆధునికతను మిళితం చేసే ఈ వజ్రహారం మీ అందాన్ని మరింత మెరుగుపరచుతుంది. ఇది మీ అభిరుచిని మరియు వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. మీ ప్రత్యేక వేడుకలలో ప్రత్యేకంగా మరియు సంతోషంగా కనిపించడానికి ఈ హారం అందించిన అందాన్ని అనుభవించండి. ఈ సింగిల్ లైన్ వజ్రహారం అనేది సొగసైన మరియు శాశ్వతమైన ఆభరణం. ఇది ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షిస్తుంది. ప్రతి వజ్రం మెరిసే ప్రకాశంతో మీ అందాన్ని మెరుగుపరుస్తుంది. అధిక నాణ్యత వజ్రాలతో రూపొందించబడిన ఈ హారం నాజూకు డిజైన్తో సాంప్రదాయ కార్యక్రమాలు మరియు వివాహ వేడుకలకు అనువైన శ్రేష్టమైన ఆభరణంగా ఉంటుంది. దీని సౌందర్యం మరియు మెరుపు మీ వ్యక్తిత్వానికి మరింత శోభను ఇస్తుంది. మీ ప్రత్యేక సందర్భాలకు మరింత మెరుగైనది. ఈ సింగిల్ లైన్ వజ్రహారం అనేది సొగసైన మరియు శాశ్వతమైన ఆభరణం. ప్రతి వజ్రం స్వచ్ఛమైన మెరుపుతో రూపొందించబడి మీ అందాన్ని మరింత వర్ధిల్లేలా చేస్తుంది. ఈ హారం సాంప్రదాయ కార్యక్రమాలు, పెళ్లిళ్లు మరియు ప్రత్యేక వేడుకలలో మీకు అద్భుతమైన రూపాన్ని అందిస్తుంది. ప్రతి వజ్రం సరిగ్గా అమర్చబడి అద్భుతమైన శిల్పకళతో రూపొందించబడింది. ఇది అధిక నాణ్యత మరియు మన్నిక కలిగి ఉంటుంది. ఈ సొగసైన హారం మీ శ్రేష్ఠతకు మరింత సౌందర్యాన్ని జోడిస్తుంది. ఇది మీ వస్త్రధారణకు ప్రత్యేక శోభను ఇస్తుంది. అందరికీ ఆహ్లాదకరమైన అందం మరియు సంపదను ప్రతిబింబించే ఈ వజ్రహారం మీ ఆభరణాల సంచయంలో ఒక అద్భుతమైన సంపూర్ణతగా నిలుస్తుంది. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా SriShambhaviJewellers, కోత్పేట్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. SriShambhaviJewellers లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం నంబర్కు కాల్ చేయండి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. SriShambhaviJewellers, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. ధన్యవాదాలు.